హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి దోశ పిండితో పునుగులండి. ఇవి ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూద్దాం. దోశ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని దానిలో సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ ఒక కప్పు వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఒక అర స్పూన్ జీలకర్ర, బేకింగ్ సోడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక అరకప్పు మైదా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. దీనిలో వాటర్ వేయనవసరం లేదండి, వేయకుండానే బాగా మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. అలానే దీనిలో ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే సరిపోతుంది, ఎందుకంటే దోశ పిండిలో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దానిలో పచ్చి వేరుశనగ గుళ్ళు ఒక కప్పు వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయాక వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టమాటా సన్నగా కట్ చేసి పెట్టుకున్న దాన్ని వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా మగ్గించుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాక వీటిని మనం ఇందాక తీసుకున్న మిక్సీ జార్లో వేసుకోవాలి. దీనిలో ఒక 6 వెల్లుల్లి వేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకొని మెత్తగా వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న చట్నీ అంతా ఒక బౌల్లోకి తీసుకొని దీనిలో మనం పోపు వేసుకోవాలి. వేసుకొని ఈ చట్నీని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పునుగులు వేసుకోవడానికి ఒక మందపాటి కళాయి పెట్టి దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండితో చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక వీటిని మనం బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం అంతేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.